నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam మామిళ్లగూడెంలోని గాయత్రి భవనంలో నిర్వహించిన సంగీత ఉపాసన కార్యక్రమం సంగీత అభిమానులను రంజింపచేసింది. సంగీత సాహిత్య విపంచి, సంగీత భారతి బిరుదాంకితులు, కంచిపీఠం ఆస్థాన విద్వాంసులు శ్రీమాన్ NCH రంగాచార్యులు AIR చే గాత్రం సంగీత సభ ఆకట్టుకుంది. సంగీత కళానిధి బిరుదాంకితులు TKV రామానుజాచార్యులు AIR violin సహకారం రాయప్రోలు సుధాకర్ చే మృదంగం, SA ఫణిభూషణ్ చే ఘాటు వాయిద్యం, కళ్యాణి సహకారం శ్రోతలను అలరించింది. కార్యక్రమాన్ని గాయత్రి భవనం బాధ్యులు న్యాయవాద సర్వదేవభట్ల సోమశేఖర్, ఇతర సభ్యులు పర్యవేక్షించారు.
అది జరుగుతుంది, సంతోషం. ఇవాళ ఈ ఈ ఖమ్మం మహానగరంలో మమ్మల్ని మా సుధాకర్ సుధాకర్ మంచి మృదంగ విద్వాంసులు, ఈయన ఈ ఖమ్మంలో ఉన్నారు. ఆయన సహకారంతో ఇక్కడ గాయత్రి భవనం, ఈ గాయత్రి భవనం మెంబర్సు పెద్దవాళ్ళందరూ నాకు ఈ అవకాశాన్ని ఇవ్వడం మాకు సంతోషంగా ఉంది. అలాగే షార్ట్ నోటీస్లో మా శశిభూషణ్, ఫణిభూషణ్ ఫణిభూషణ్ గారు హైదరాబాద్ నుంచి ఈ సహకారం అందించడం, చల్లగా వాయించడమే మా ఉద్దేశ్యం. ముందు మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళిద్దరికీ కూడా చెప్పాను, చల్లగా కీర్తనలు వాయించుకోవాలి, ఆర్భాటం లేకుండా. ఆర్భాటం చేసే సంగీతం కాదు మనది. వాళ్ళు ఆర్భాటం చేసి కీర్తనలు రాయలే. త్యాగరాజ స్వామి వారు కీర్తన రాయ రాయేశారంటే దుఃఖిస్తూ స్వామి దర్శనం కావాలనేటువంటి బాధలో రాసినటువంటి కీర్తనలు అవన్నీ. త్రిమూర్తులు శ్యామశాస్త్రి గారైతే అమ్మవారి ముందు బంగారు కామాక్షి తంజావూరులో, అక్కడి నుంచి కదలలేదు ఆయన, అక్కడే కూర్చుని స్వరజతులన్నీ రాసుకున్నారు వారు. అలాగే త్యాగరాజ స్వామి వారు తన రాముడు రాముడు రాముడే జీవనం. అలాగే ముత్తుస్వామి దీక్షితులు వారు ఎన్నో దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయ చరిత్రలన్నీ ఆ కీర్తనలలో, సంగీత సారమైనటువంటి కీర్తనలలో కూర్చి స్వామికి అంకితం చేశారు. మేము వాయిస్తున్నామంటే అంకితం అవ్వాలి, అంతేగాని ఏదో ఆర్భాటం చేసే సంగీతం కాదు, చప్పట్ల కోసం చేసే సంగీతం కాదు ఇది. ఆ వాకేయకారులు ఆ కీర్తనలు వింటే, సపోజ్ ఇక్కడే త్యాగరాజ స్వామి వారు ఉన్నారనుకోండి, వాయించగలమా? మన మధ్య బో బహు తిరుగుతుందా? మా గురువు గారు ఉంటే బహు తిరుగుతుందా? భయం. ఆ భయం భక్తితో మనం ప్రొఫెషన్ చేయాలి.
ఏ కార్యక్రమమైనా వాట్సాప్ ద్వారానే మెసేజ్లు పంపించడం జరుగుతుంది కాబట్టి ఇవాళ పంపిద్దామంటే నా వాట్సాప్ ఫెయిల్యూర్ అయింది. దాంతో నేను మెసేజ్ పంపలేకపోయినాను. అయినా ఇంతమంది ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసు తెలియజేసుకుంటూ అందరూ ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థన. అశోక్.
దేవేంద్రాదులు మెప్పు రఘులంక దయతోడ
<laughs> ఆనంద కీర్తనము చేయువారెందరో. చూసారా, గుణభజనానంద కీర్తనము చేయువారు అని పాడినప్పుడు సైలెంట్గా వదిలేశాను అది అనుకోండి, ఎంత బాగుంది అన్నట్టు. ఒకసారి పాడు.
వైలిన్ విద్వాంసులు తిరువనంతపురంలో ఆల్ ఇండియా రేడియోలో ఆల్ ఇండియా రేడియోలో ఏ వన్ గ్రేడ్ ఆర్టిస్ట్గా పనిచేసిన ప్రముఖ వయలినిస్ట్ శ్రీ టీకేవి రామానుజాచార్య గారు అత్యద్భుతంగా సుమారు ఒక గంట సేపు వయలిన్ విన్యాసాన్ని ఈ మధ్యకాలంలో మన ఖమ్మంలో మనం సోలోగా చూడటం తటస్థించలేదు. ఒక అటువంటి మహద్భాగ్యాన్ని మనకు కలగజేసినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దాని తర్వాత సంగీత ఉపాసన కార్యక్రమంలో సంగీత భారతి, సంగీత సాహిత్య విపంచి కంచిపీఠానాస్థాన విద్వాంసులు శ్రీమాన్ ఎన్సిహెచ్ రంగాచార్యుల గారి చేత గాత్ర కచేరీ ఉంటుంది. దానికి వైలిన్ సహకారం ఇప్పటిదాకా సోలో కచేరీ నిర్వహించిన శ్రీమాన్ టీకేవి రామానుజాచార్యులు గారు వైలిన్ మీద సహకరిస్తారు. అలాగే మృదంగం మీద హైదరాబాద్ నుంచి విచ్చేసి ఇప్పటిదాకా మనకి చక్కటి ఘట మీద చక్కటి విన్యాసాన్ని మనకి ప్రదర్శించిన శ్రీ ఎస్ఏ ఫణిభూషణ్ గారు మృదంగ సహకారం అందిస్తారు.
బాగుంది బాగుంది
వారిని కార్యక్రమాన్ని
కనిపించండి.
కళ్యాణి కూడా గురువు గారితో పాటు సహకార గాత్రాన్ని అందిస్తారు. గురువు గారిని చిన్నగా వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తూ వైలిన్ మృదంగ సహకార విద్వాంసులను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.